హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము చిన్నపిల్లలం అయిపోయాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈరోజు. అసలు ఇవాళ రోజు అసలు మర్చిపోలేని రోజు అనుకోవచ్చు మా లైఫ్లో. ఎప్పుడైనా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎంజాయ్మెంట్ వేరుగా ఉంటుంది. పెద్దగా అయిపోయిన తర్వాత, మ్యారేజెస్ అయిపోయిన తర్వాత ఆ ఎంజాయ్మెంట్ అనేది చాలా వేరుగా ఉంటుంది కదా. మళ్ళా ఒకసారి చిన్నపిల్లలం కావాలి అంటే, ఆ ఎంజాయ్మెంట్ ఫీలింగ్ రావాలి అంటే ఇలాంటి ప్లేస్ అనేది ఒక మంచి చాయిస్ అనేది నా ఒపీనియన్. సో ఈరోజు ఎక్కడికి వచ్చాము అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 10 డేస్ అయితే స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాము. అందులో 10 డేస్ స్పెండ్ చేయడంతో పాటు ఎలానో ఈవినింగ్ టైం బోరింగ్గా ఉంటుంది కదా, అన్న వచ్చాడు కదా, అన్నతోటి ఎప్పుడు బయటికి వెళ్ళలేదు. ఒకసారిగా అన్నయ్య వదిన అందరితోటి బయటికి వెళ్దామని చెప్పేసి నంద్యాలలో ఎగ్జిబిషన్ జరుగుతుంది అనుకొని తెలుసుకునేసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. సో ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము, కానీ బయట మొత్తం ఇలా అయితే ఉండిపోయింది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం మనకు ఇలా పేపర్స్ అయితే అంటించేశారు. ఏవేవో చిన్న చిన్న బొమ్మలు అలా అన్నీ అంటించి పెట్టేశారు. ముందుగా ఇక్కడ ఏమేమి ఉన్నాయి వీటన్నిటిని చూసుకునేసి వెళ్తాము, ఆ తర్వాత వేరే ప్లేసెస్ చూసుకుందాము అని చెప్పేసి ముందుగా అయితే చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. మోస్ట్ ఆఫ్ దెమ్ చిన్నపిల్లలు ఊగేటివే ఉన్నాయి, కానీ పెద్దవాళ్లకు చిన్నపిల్లలకు అందరికీ ఇష్టమైంది ఏంటి? పెద్ద జాంట్రవిల్. సో ఆ పెద్ద జాంట్రవిల్ అంటేనే చాలా మందికి ఇష్టం కదా. ఆ పెద్ద జాంట్రవిల్ దగ్గరికి వెళ్ళేంత వరకు ముందుగా ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అసలు లోపల ఏమేమి పెట్టారు అని అన్నిటినీ చూస్తున్నాము. ఇక్కడైతే ఫిషెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ ఫిషెస్ చూడటానికి మాత్రమే ఫ్రీగా వెళ్ళిపోవటానికి ఉంది. మిగతాది ఏది ఎక్కాలి అన్నా కానీ మన 100 are 50 rupees pay చేయాలి. ఇక ఏమున్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాము, ఎక్కేటివి ఏమున్నాయా అని అన్నిటినీ చూస్తూ ఉన్నాము. ఇక్కడ మీకు ఒకటి 360 యాంగిల్లో మనకు ఫోన్ పెట్టేసి తిరిగేదైతే ఉంటుంది. దానికి కూడా 100 రూపీస్. వాళ్ళు ఏదో ఎక్కువసేపు తిప్పుతారని కాదు, జస్ట్ లైక్గా కొంతసేపు మాత్రమే తిప్పుతారు. ఇక పెద్ద పెద్ద జాంట్రివిల్స్ వీటన్నిటిని తిరగటం కంటే ముందుగా ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకునేసి ఆ తర్వాత పెద్ద జాంట్రివిల్ ఎక్కుదామని చెప్పేసి పెద్ద జాంట్రివిల్ దగ్గరికి అయితే వెళ్ళాము. అన్నిటికంటే ముందు పెద్దవి తిరిగామంటే చిన్నవి అనేటి పెద్ద కష్టంగా అనిపించవు. అందుకే ముందు పెద్ద జాంట్రివిల్ను పిల్లలకి ఎక్కిద్దామని, పిల్లలకు పరిచయం చేద్దామని ఎక్కాం. ఫుల్ ఎంజాయ్ చేసాం మరి.
ఇచ్చాడు ఇచ్చాడు, ఇగో ఇగో. అమ్మో.
పడ్డామంటే గెల్లే. అయినా సైడ్స్ కూడా లేకుండా చూడు వీడు ఎంత ఇదిగా ఇచ్చాడు. అమ్మో, నీకు అసలు భయం లేదురా నాయనా? భయం లేదా నీకు? ఉయ్యాల ఊగినట్టుందిరా నీకు. రోజు ఉయ్యాల ఊగుతావు కదా, అట్లే ఉంది నీకు. రిత్విక్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. భయపడద్దు, భయపడద్దు, భయపడద్దు.
నిజంగా అన్న భయపడ్డట్టున్నాడు. అన్న ఆపాలా? ఏమో ఆపరేట్. ఆ బాబు ఇప్పుడు ఏడుస్తుంది. మా బాబు ఏడుస్తుంది, పాపం ఒక్కడి కూర్చోబెట్టిండు ఆయన. అయినా చిన్న పిల్లలతో కొంచెం డేరుగా ఆయన రావటం చెప్పి ఆపుతాడు. ఓ అయినా ఇప్పుడు ఇది ఫాస్ట్ లేదు, చాలా ఫాస్ట్ ఉంటాయి కొన్ని అయితే.
ఆపరా.
ఏంటన్నా ఇంత మాట?
గాల్లోకి వెళ్ళినట్టుంది.
జాంట్వీల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఎక్కి కిందకైతే వచ్చేస్తున్నాము. అన్న అయితే చాలా భయపడ్డాడు, చూసారు కదా ఎంత భయపడ్డాడో. మా బుడ్డోడికి అయితే కంటి నిండి నీళ్ళు రావట్లేదు, వాడికి ఎటువంటి భయం కూడా లేదు, చాలా డేరింగ్గా ఉన్నాడు. మేమైతే భయపడ్డాం వాడిని తీసుకుని మేము ఎలా ఎక్కాలి అని. అన్న భయపడినట్లు ఇంకెవ్వరూ భయపడలేదు. కానీ మా హనీ కూడా కింద అయితే ఫుల్గా ఏడ్చేసింది ఫస్ట్ టైం ఎక్కటం అది. నాని అన్న 2 or 3 times ఎక్కాడు, కానీ ఎవ్రీ ఇయర్ ఒకసారి ఇలా పిల్లలకి ఏయో ఒకటి చూపిస్తూ ఉంటాను. ఇక హనీ హెలికాప్టర్ ఎక్కుతాను అని చెప్పేసి అంది. సరే అమ్మ నువ్వు హెలికాప్టర్ ఎక్కు అని చెప్పేసి హనీని అయితే హెలికాప్టర్ అయితే ఎక్కించాను. కిడ్స్ అవి ఊగేటివన్నీ కూడా 50 రూపీస్. అదే పెద్ద పెద్దవి ఉంటాయి కదా జాంట్ వీళ్ళు, స్వాన్ ఇలాంటివన్నీ కూడా 100 రూపీస్. సో అది కొంతసేపు అలా ఎంజాయ్ చేసింది. ఇక మా వాడు వచ్చేసి మమ్మీ నాకు హెలికాప్టర్ వద్దు, నేను టెడ్డీ బియర్ది ఊగుతాను అని చెప్పేసి అన్నాడు.
కానీ టెడ్డీ బియర్కి మనం ఎగ్జాక్ట్గా 50 రూపీస్ పే చేసినా కానీ 5 మినిట్స్ వాళ్ళు ఉంచినా కానీ నాకైతే నో యూజ్ అనిపించింది. ఎందుకంటే యాక్చువల్గా టెడ్డీ బియర్ దాంట్లో మిషన్స్ పెట్టి అది కదలటానికి మనకు కొంచెం ఆపరేటింగ్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ ఎటువంటి ఆపరేటింగ్ అనేది లేదు, అది కూడా చూపిస్తాను. హెలికాప్టర్ విషయానికి వస్తే ఏమీ లేదు, ఇది జస్ట్ లైక్ ఊగటం తప్పించి ఏమీ ఉండదు. మేము వెళ్ళిన టయానికి జనాలు ఎవరూ లేరు. మేము వచ్చేసే టయానికి జనాలు అయితే ఫుల్గా వచ్చేసారు. మేము పాప బుడ్డోడు ఉన్నాడు కదా, త్వరగా రిటర్న్ వచ్చేద్దాము అన్నట్లుగా వెళ్ళిపోయాము. మా వాడైతే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చాలా వరకు వానికి ఇలాంటివంటే చాలా ఇష్టం. ఎక్కువగా జంపింగ్ చేయటము, ఎక్కువగా పరిగెత్తటము, అంటే ఎక్కువగా కష్టంగా ఉండే పనులు అంటేనే వీడికి చాలా ఇష్టం అనమాట. ఏదైనా సింపుల్గా ఉండే వర్క్ అనేది వీడికి అస్సలు ఇష్టం ఉండదు. సో వాడు అలా ఎంజాయ్ చేశాడు. వాడు జంపింగ్ చేస్తుంటే వాడికంటే ఎక్కువగా మాకే భయం వేసింది. ఎందుకంటే వాడు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా దుంకుతున్నాడు చూడండి. ఇది జస్ట్ లైక్ నార్మల్ మాత్రమే. యాక్చువల్గా మిడిల్కి దుంకిన వీడియోస్ అనేది ఇంకా షూట్ చేయలేదు. ఆ తర్వాత ఇవి ఎక్కుతామంటే ఇందులో ఏమీ ఉండదు, జస్ట్ బెలూన్స్ అని చెప్పేసి ఇక బెలూన్స్ షూటర్ అనేది ఉంది. 50 రూపీస్కు 10 ఇస్తానన్నాడు. అందరికీ సరిపోతుంది, 100 రూపీస్ తీసుకున్న ఫుల్ సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందని చెప్పేసి అందరము ఇంకా వీటి దగ్గర ఎంజాయ్ చేసాము. సో ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా చూసేసేయండి.
అన్న ఇంకా ఉన్నాయి.
మేము కౌంట్ చేసుకుంటున్నాం.
రావద్దురా మనం.
కానీ నువ్వు జరుగు.